హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి చేసి చూపిస్తానండి. ఈరోజు నేను ఇరవై ఐదు మామిడికాయలతో ఎలా చేస్తామో మేము చేసి చూపిస్తాను. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఇరవై ఐదు కాయల్ని ముచ్చెలు తీసి శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద ఒక గంట సేపన్నా ఆరబెట్టండి. ముందుగా కాయలన్నింటినీ పెచ్చు తీసుకోవాలి. పచ్చడికి ఎప్పుడు కాయలు పుల్లగా ఉంటే పచ్చడి రుచిగా ఉంటుంది. ఈ విధంగా కాయలన్నింటినీ ముందుగానే పెచ్చు తీసి పెట్టుకోండి. గ్రేటర్తో మామిడికాయలన్నింటినీ ఒక స్టీల్ ప్లేట్లోకి తురుముకోండి. మీరు పన్నెండు కాయలతో పచ్చడి పెట్టుకుంటే నేను చూపించే పాలలో సగం వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా కాయ మొత్తాన్ని తురుముకోవాలి. ఈ విధంగా ఇరవై ఐదు కాయల్ని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ అవ్వగానే నూట ఇరవై ఐదు గ్రాముల మెంతుల్ని ఎర్రగా వేయించండి. వేయించిన మెంతుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. మెంతులు వేయించగానే నూట ఇరవై ఐదు గ్రాముల ఆవాలను కూడా వేయించండి. ఆవాలు కూడా చిటపట్లాడగానే ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వండి. అదే ప్యాన్లో హాఫ్ కేజీ శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ పోయండి. నిలవ పచ్చడికి శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడితే రుచి బాగుంటుంది. ఆయిల్ హీట్ అవ్వగానే పది ఎండుమిర్చి, రెండు స్పూన్లు మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి తాలింపుని ఎర్రగా ఫ్రై చేయండి. తాలింపు ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ స్పూన్ ఇంగు వేయండి. తాలింపుని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన ఆవాల్ని మెంతుల్ని ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ పట్టుకుందాము. ఒక వెడల్పాంటి బొచ్చ తీసుకుని మిక్సీ పట్టుకున్న పౌడర్ను అందులో వేస్తున్నాను. ఇప్పుడు అందులో మూడు గిద్దలు కారం వేస్తున్నాను. తూకంలో అయితే పావు కిలో వేసుకోవాలి. ఉప్పు కూడా మూడు గిద్దలు వేస్తున్నాను. తూకంలో అయితే అరకిలో వేసుకోవాలి. నిల్వ పచ్చళ్ళకి పచ్చడి ఉప్పు వేసుకోవాలి. అయోడిన్ సాల్ట్ వాడకూడదు. రెండు స్పూన్లు పసుపు కూడా యాడ్ చేసి ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. మీరు కనుక పచ్చడికి రాళ్ళ ఉప్పు వాడాలనుకుంటే ఎండబెట్టి పౌడర్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న కారం పౌడర్ని తురుములో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఈ పచ్చడిని తయారు చేసుకున్న రోజు నుంచే తినవచ్చు. ఇది అన్నంలోకే కాకుండా అన్ని రకాల టిఫిన్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతీ దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని ఊరబెట్టాల్సిన అవసరం లేదు. తయారు చేసుకోగానే జాడీలో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తాలింపుని పచ్చడిలో వేసి కలపండి. పచ్చడి నిల్వ ఉండాలంటే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కలపాలి. మీకు ఈ పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. పచ్చడి కలపగానే అన్నంలో కలుపుకొని తినేసామండి. చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you watching for my channel.